Hai All, అందరికీ నమస్కారం. The love స్టార్కి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి నా ఛానల్ని. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడతాయేమో, మీ ఫ్రెండ్స్కి, వాళ్ళకైతే షేర్ చేయండి వీడియోని. నేనేం వీడియో చేయాలనుకుంటున్నానంటే, మీ పర్సన్స్కి మీకు మధ్య మీ లవ్ కనెక్షన్ అనేది పాస్ట్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి, ప్రజెంట్ ఏంటి అనేది అయితే చూద్దామండి. ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ మీరు ఎవరైనా మీరు నా వ్యూవర్స్లో ఎవరైనా చూసేవాళ్ళు మెడిటేషన్ చేసేవాళ్ళు ఉంటారేమో, ఒకవేళ ఉంటే మీ చక్రాలు బ్యాలెన్స్గా ఉన్నాయో లేదో అనేది టారోలో చెక్ చేసి చూస్తానండి. ఒకవేళ మీకు చక్రాలు బ్యాలెన్స్ ఉన్నాయో లేదో తెలుసుకోవాలంటే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి పర్సనల్ రీడింగ్ గురించి కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. ఏ పర్సన్ గురించి కావచ్చు, లేకపోతే ఒక వస్తువు పోతే ఆ వస్తువు దొరుకుద్దా లేదా అనేది కూడా చూస్తామండి. అది ఎక్కడ ఒకవేళ పడిపోయి ఉంటే అక్కడ పడిపోయిందా, ఎవరైనా దాచేసారా, అలాంటివన్నీ తెలుస్తాయండి టారో ద్వారా. మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియోలోకి అయితే వెళ్దామండి. మీ పర్సన్స్కి మీకు మధ్య ఉన్న కనెక్షన్కి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అండి. పాస్ట్లో అయితే ఏం జరిగిందో చూద్దామండి. Attraction, okay, 3 of cups, 9 of swords అండి. ఓకే, పాస్ట్లో మీ కనెక్షన్ ఎలా ఉంది అంటే, ఇది జరిగిన ఒక గత 6 నెలల ముందల, లేకపోతే మీకు ఎప్పుడుతో ఈ పాస్ట్ అనేది మీకు అంటే మీకు సపరేషన్ అనేది చాలా రోజుల నుండి వచ్చి ఉంటుంది కదా. అది సంవత్సరాలుగా కొందరు సంవత్సరాలుగా ఉంటారు నో కాంటాక్ట్లో, కొందరు 2-3 సంవత్సరాలు అయి ఉంటుంది, లేకపోతే కొందరికి 6 నెలలు 6 నెలలు అలా కూడా అయి ఉండొచ్చు, లేకపోతే నిన్నటి నుండైనా అయి ఉండొచ్చు. ఇక్కడ వ్యూవర్స్ బట్టి చెప్తున్నానండి. అయితే ఈ ఈ ఈ పాస్ట్ అనేది మీకు ఎక్కడి నుండి రెజనేట్ అవుద్దో నాకు తెలియదు, కానీ ఇక్కడ వచ్చిన ప్రకారం అయితే చెప్తాను. పాస్ట్లో అయితే మీరు వాళ్ళకి ఒక అట్రాక్షన్ పర్సన్లా అయితే కనిపించారండి. మళ్ళీ మీ ఫిజిక్స్ కానీ మీ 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 అంటే ఫిజికల్ అందం అంటారు కదా, అది అయితే వీళ్ళకి బాగా నచ్చింది. మిమ్మల్ని ఆ ఫిజికల్ అట్రాక్షన్గా అయితే మీరు బాగా కనిపించారు వాళ్ళకి. ఆ అందానికి కానీ, అంటే మీరు హ్యాండ్సమ్గా ఉన్న, బ్యూటిఫుల్గా ఉన్న, అంటే ఒక అమ్మాయి అబ్బాయి ఎలాగైనా కానండి, మీరు ఒక నచ్చి మిమ్మల్ని అట్రాక్ట్ అయ్యి అయితే వీళ్ళు లవ్ చేశారండి. ఇంకొక విషయం ఏంటంటే, ఇంకో విషయం ఏంటంటే అండి, మీరు చాలా బాధలో ఉండేటప్పుడు వీళ్ళు ఒక మంచి మిమ్మల్ని ఒక బాధ్యతగా చూసే ఒక పర్సన్లా వీళ్ళైతే కలిశారండి. అంటే మీకు ఎవరు మీ చుట్టుపక్కల లేరు, మీరు చాలా మోసపోయారు, అంటే మీరు బంధువుల ద్వారా కానీ లేకపోతే చిన్న చిన్న హర్టింగ్లు ఉంటాయి కదా, అంటే మీ బ్యూటీ మీదే మీరు అంటే నేను అందంగా లేను, లేకపోతే నేను లావుగా ఉన్నాను, అలాంటి షేమ్ ఫీలింగ్స్ ఉంటాయి కదా, అంటే బాడీ షేమ్ ఫీలింగ్స్ మీకు, అంటే మీ వ్యూవర్స్కి చెప్తున్నాను. సారీ అండి, దగ్గు వచ్చింది. ఇక్కడ షేమ్ అంటే మీకు మీరే షేమ్గా ఫీల్ అయ్యి నాకెవరూ లేరు, షేమ్గా ఫీల్ అయ్యి నాకెవరూ లేరు, నా గురించి వాళ్ళు అంటే వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారో, ఆ పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారో, ఆ ఎదురింటి వాళ్ళు ఏమనుకుంటున్నారో అని మీరు బాగా ఆలోచించారండి. బాగా డిప్రెషన్లోకి అంటే మీకు మీరే తక్కువ చేసుకోవడం, మీ వాల్యూ మీకే తెలుసుకోలేకపోవడం, అలాంటి స్థితిలో అయితే మీరు ఉండి ఉండొచ్చు. అలాంటి సమయాల్లో వీళ్ళైతే మీకు కలిసి ఉండొచ్చండి. మీలో మీకు ఒక ఎనర్జీని తెలియజేసి, అంటే మీరేం తక్కువ కాదు, మీరు ఎక్కువే, నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు అని చెప్పే ఒక వ్యక్తిని అయితే మీరు కలిశారండి. వాళ్ళు చాలా మిమ్మల్ని చూసి అయితే వాళ్ళు నిజంగానే అట్రాక్ట్ అయితే అయ్యారండి. మీకు మీరు మీ బాడీని చూసి ఎలా అనుకున్నా కానీ వాళ్ళైతే మీ అందాన్ని చూసి అయితే పడిపోయారు అని చెప్పొచ్చు. అది అబ్బాయి, ఇప్పుడు చూస్తున్న వాళ్ళ అమ్మాయి అయినా అబ్బాయి అయినా మీ పర్సన్ అయితే మీ ఫిజికల్ అందానికి అయితే ఖచ్చితంగా పడ్డారండి. కానీ మీలో మీకు ఒక చిన్న లోటు మిస్ అయిన, అంటే నా పక్కన ఎవరూ లేరు, నా చుట్టూ ఎవరూ లేరు, అంటే నేనే ఫ్యామిలీ అందరికీ, ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ నేనే సర్దుబాటు చేసుకోవాలి, కానీ నా గురించి ఎవరు సర్దుబాటు చేసుకోరు, నా కోసం ఎవరు ఆలోచించరు, నేను ఇంతే ఒంటరిని అన్నట్టు మీరైతే ఫీల్ అయ్యే సమయాల్లో కానీ, అలాంటి ఫీల్ ఉండే సమయాల్లో కానీ ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని కలిశారండి. ఇక్కడ బాగా వాళ్ళతో మంచిగా ఫ్రెండ్లీగా కలిసిపోవడం, ఎక్కడికైనా వాళ్ళు వెళ్తే మిమ్మల్ని పిలవడం, ప్రపోజ్ చేయడం, మీతో మంచిగా కమ్యూనికేషన్ క్రియేట్ చేసుకోవడం, మీతో చాటింగ్ చేయడం అన్నీ అయితే జరిగాయండి. ఇక్కడ మీతో మీ మీ సోషల్ మీడియాలో మీకు ఫాలో అయ్యి చాట్ చేయడం, మంచి చెడు విషయాలు చెప్పడం, మీరు ఎలా ఉండకూడదు ఎలా ఉండాలి అని చెప్పడం, ఇలా అయితే మిమ్మల్ని ఒక మంచి స్థాయిలో నిలబడడానికి అయితే వచ్చారండి ఇక్కడ ఈ పర్సన్ అయితే. అంటే మిమ్మల్ని ఒక వ్యక్తిగా పరిచయం చేయడానికైతే వీళ్ళైతే కలిశారు మీకు. మీ ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు మీరు చాటింగ్ ద్వారా కూడా కలిసి ఉండొచ్చు. అంటే అదే మెసేజ్లు చేసుకుంటూ సోషల్ మీడియా దీనిలో అయినా కలిసి ఉండొచ్చండి. సోషల్ మీడియాలో లాగే నాకైతే కనిపిస్తుంది. మీరు వాట్సాప్లో చాటింగ్ చేసుకుంటూ కలిసి తిరుగుతూ అంతా అయింది. ఇక ప్రపోజ్ చేశారు, అంతా అయింది. ప్రపోజ్ చేసి మీ మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తాము, మీకే మ్యారేజ్ చేసుకుంటాం అన్నట్టు కూడా వీళ్ళు చెప్పారండి. కానీ సడన్గా మీకు మధ్యలో మధ్యలో నో కాంటాక్ట్, సపరేషన్, బ్రేకప్ లాంటిది ఏదో వచ్చింది. మీరు అందుకే చాలా బాధపడ్డారు. అంటే నాకంటూ ఒక మంచిని పంచే ఒక వ్యక్తిని మిస్ చేసుకున్నానన్న బాధ, అంటే ఎందుకు ఇలా చేశారు అనేది అయితే మీరు ఆ పాస్ట్ నుండి కూడా, అంటే అలాంటి వ్యక్తిని, అంటే అంత మంచి వ్యక్తిని కలిసి తర్వాత ఆ వ్యక్తి మిమ్మల్ని ఒంటరిగా వదిలేస్తే మీకు బాధ కదా, అదైతే మీరు ఫీల్ అయ్యారండి. ఈ వ్యక్తితో అయితే మీకు మంచి అనుబంధం అయితే ఉంది, మిమ్మల్ని ఒక మంచి స్థాయిలో నిలబెట్టడానికి అయితే వచ్చారు. అలానే మీరు వాళ్ళతో ఉన్నారు కూడా, వాళ్ళతో మంచిగా బయటికి వెళ్తూ సినిమాకి కానీ దేనికైనా షాపింగ్లు అన్నీ అయితే మీరు చాటింగ్లు అన్నీ చేశారు అనేది అయితే ఇక్కడ నాకు కనిపిస్తుందండి. మిమ్మల్ని అయితే ఒక బాగా అట్రాక్షన్లో ఉండి, ఇద్దరు బాగా అట్రాక్షన్లో ఉండి మంచిగా ఎంజాయ్ చేశారు అన్నట్టు అయితే ఇక్కడ కనిపిస్తుందండి. ప్రజెంట్ ఏం జరుగుతుందో చూద్దాము. Present forgiveness and learning. Okay, ఇక్కడ ప్రజెంట్ ఏం జరుగుతుందంటే మీరు ఏడవని రోజంటూ లేదండి. మీకు చాలా చాలా గొడవలు, డిస్టర్బెన్స్ అంటే అది ఫ్యామిలీ అంటే మీ ఇద్దరి మధ్య అంత డిస్టర్బెన్స్ లేకపోయినా ఫ్యామిలీస్ అయినా డిస్టర్బెన్స్ ఉండొచ్చు. అంటే ఎవరో ఒక మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది. అది నేను థర్డ్ పార్టీ అనే చెప్పను, ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ అని నేను అన్నండి. అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఇంకా అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్ అయ్యి, అంటే కొందరు గాసిప్స్ చేస్తారు కదండి. ఇప్పుడు మీరు ఉన్నారు కదా, ఇలా ఉన్నాము, వాళ్ళేం మంచోళ్ళు అంటే మీ మీద గాసిప్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలా గాసిప్ చేసే వ్యక్తులైనా అయి ఉండొచ్చండి ఎవరైనా. కానీ కాంపిటీషన్ కూడా ఉందండి అసలు. నీకేంటి అంటే నీకే ఆ వ్యక్తి, ఇప్పుడు మీ మనసులో ఉండే పర్సను నీకేంటి నాకే కదా అవ్వాల్సింది అన్నట్టు కుళ్ళుతోని అలాంటి వాటితో ఏదో గొడవలు పెట్టి ఆ థర్డ్ పర్సన్ అనే వాళ్ళు, అంటే అదే ఆ కాంపిటీషన్గా వచ్చే వ్యక్తి మాత్రం మిమ్మల్ని చాలా బాధపడుతున్నారు. వాళ్ళ వల్లనే ఎవరో మూడో వ్యక్తి అయితే ఉన్నారు, వాళ్ళ వల్ల మీరు చాలా బాధపడుతున్నారండి ప్రజెంట్ అయితే. ఇప్పుడు మీరు మిమ్మల్ని ఎవరైతే సపరేషన్లో వస్తున్నారో, ఎవరు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అయితే చాలా ఉందండి. వాళ్ళ వల్లనే మీకు బ్రేకప్ ఇష్యూలు వచ్చాయి. అది నేను థర్డ్ పార్టీ అనే చెప్పనండి. నాకు ఇక్కడ ఓన్లీ థర్డ్ పార్టీ అనే కాదు, ఈ కార్డు కాంబినేషన్ చూస్తే మాత్రం ఎవరో కాంపిటీషన్కి అయితే వచ్చి చెడగొట్టి గాసిప్లు చెప్పి చేసినట్టున్నారు. కొందరికి థర్డ్ పార్టీ కూడా అయి ఉండొచ్చు. ఇలా అయితే ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఉందండి. కానీ ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే, మీరు ఫర్గివ్ కొన్ని చేస్తేనే, అంటే ఇప్పుడు ఫర్గివ్ చేయమంటున్నారు. ఇప్పుడు మీకు ఏ పర్సన్ వల్ల అయితే ఇంత ఇబ్బందులు వచ్చాయో, అంటే ఒక మీ మీద గాసిప్ చేసుకుంటూ వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళు ఉంటారు కదా చెడగొట్టడానికి, అలా కాంపిటీషన్ చేసుకొని వచ్చిన వాళ్ళకి కానీ, మీ పర్సన్ని ఇబ్బంది పెట్టిన మీ పర్సన్కి కానీ, థర్డ్ పార్టీకి కానీ, ఎవరి వలనైతే మీ ఇద్దరి మధ్య గొడవలు వచ్చే వాళ్ళని, మీ పర్సన్ని ఏంటంటే కొంచెం క్షమించమంటుందండి యూనివర్స్. ఎందుకు అంటే క్షమించకపోతే మీలో మీకే బర్డెన్ ఎక్కువ అవుతుందండి. అందులో నుంచి మీరు బయటికి రాలేరు. యూనివర్స్ ఏం చెప్తుందంటే మిమ్మల్ని ఈ పర్సన్ని వదిలేయండి, మర్చిపోయండి అని చెప్పట్లేదు యూనివర్స్. కాకపోతే ఇప్పుడు ఏదైతే ఉందో పట్టుకొని కూర్చొని ఉన్నారో నాకే బాధ అంటే మళ్ళీ ఫస్ట్ స్థాయిలోకి వెళ్ళిపోయారేమో, నాకు ఇంతే, నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు, ఇప్పుడు ఇంత మంచిగా ఉంది అనుకున్న బంధాన్ని ఇలా అయింది, దేవుడు లేడు, దేవుడు లేడు, ఎవరు లేరు అన్నట్టు మీరు యూనివర్స్ లేదు, ఎవరు లేరు అన్నట్టు కొంచెం కోపంలో ఉన్నారేమో ఈ ప్రజెంట్లో. అయితే ఫర్గివ్ అయితే చేయమంటుంది. ఇప్పుడు ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో వాళ్ళని అయితే ఫర్గివ్ చేయమంటుంది. ఫర్గివ్ చేయడం వలన ఏంటంటే మీరు హోల్డ్ చేసుకుంటారు కదా కోపము, అదంతా కాస్త బయటికి వెళ్తుంది. అది బయటికి వెళ్ళే రోజు ఏంటంటే మీరు నలుగురితో కలవడం, లేకపోతే మీ పనులు మీరు చేసుకోవడం, ఒక మీరు చేసే పనిలో మీకు ఒక శ్రద్ధ అలాంటిది రావడం అలాంటిది అయితే జరుగుతుందండి. అందుకే కొంచెం అంటే ఆ పర్సన్ని ఫర్గివ్ చేయమంటుంది. అలాగని వదిలేయమండం లేదు, పట్టుకోండి. ఆ వ్యక్తి వచ్చే ఛాన్స్ ఉంటే పెళ్లి చేసుకోండి, లేకపోతే కలవండి, కమ్యూనికేషన్ జరిగితే చేసుకోండి. కానీ ఆ బాధలోనే ఉంటూ ఫ్యామిలీని పట్టించుకోకుండా, లేకపోతే బయటికి వెళ్ళకుండా, ఒకవేళ బయటికి వెళ్ళినా నేచర్ని ఎంజాయ్ చేయకుండా ఏదో ఉన్నామంటే ఉన్నాంలే అన్నట్టయితే ఉండొద్దండి. మీకు బాధ అయితే ఉంది, మీరు చాలా ఏడుస్తున్నారు, నాకు అర్థమవుతుంది, మీకు చాలా బాధ ఉంది. మీరు నిద్ర నుండి లేవగానే అదే ఆలోచన, పడుకునే ముందు అదే ఆలోచన, మీరు చాలా నరకమైతే అనుభవిస్తున్నారండి, కనబడుతుంది. కానీ ఫర్గివ్ ఒక్కసారి ఆ వ్యక్తుల్ని ఫర్గివ్ చేసి, నా పర్సన్ నా దగ్గరికి వస్తారులే, ఎక్కడికి వెళ్ళిపోతారులే అన్నట్టు మీరు అనుకొని కాస్త ఫర్గివ్నెస్ అయితే చేయండి.
ఆ కోపం నుంచి కొంచెం బయటపడ్డాక కొంచెం మీరు నలుగురితో కలవడం వలన ఏంటంటే కొంచెం మీకు కూడా మీ హార్ట్ కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఆ తర్వాత జరగాల్సింది యూనివర్స్ అయితే చూసుకుంటాను అని అయితే చెప్తుందండి. మీరు ప్రస్తుతానికి ఇక్కడ ప్రజెంట్ గైడెన్స్ ఏంటంటే మీరు కొంచెం ఫర్గివ్నెస్ చెయ్యాలి. ఆ పర్సన్ని మాత్రం నేను వదిలిపోమ్మనట్లేదు. ఏదైతే మధ్య జరిగిందో కొందరు విడగొట్టారో ఆ వ్యక్తుల్ని కానీ, ఆ వ్యక్తుల్ని తిట్టుకుంటూ కూర్చుంటే ఏమొస్తుందండి? వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు చేసుకుంటుంటారు, మనమే కదా వెనకుండిపోతాం. ఎంత మనకు జరిగింది నరకమే, నేను కాదనడం లేదు, కానీ ఫర్గివ్నెస్ అనేది ఉండాలి అని అయితే యూనివర్స్ చెప్తుందండి. ఇప్పుడు పాస్ట్లో వచ్చి సారీ ఫ్యూచర్లో ఏం జరుగుద్దో చూద్దాం. Very soon. Okay, wow, very soon అటండి. అంటే మీకు ఈ వ్యక్తితో డిసైడ్ అయ్యి ఉంది, మీరేం ఫీల్ అవ్వకండి. ఈ వ్యక్తితో మీకు అట్లీస్ట్ నార్మల్ కమ్యూనికేషన్ అయినా కొన్ని రోజుల్లో దొరుకుతుంది అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. షార్ట్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది. పాస్ట్లో ఇంకా ఫ్యూచర్లో ఇంకేం జరుగుతుందంటే వీళ్ళైతే ఆ పర్సన్ ఏంటంటే మీతో కమ్యూనికేషన్ చేయడానికి ఎలా అని ఆలోచిస్తున్నారు, కానీ కమ్యూనికేషన్ చేయలేకపోతున్నారు. కానీ ఇక్కడ మనకి యూనివర్స్ ఏం చెప్తుందంటే వెరీ సూన్ అనేది చెప్పింది. And clearly decide what you want to so that it comes to you now. మీకు ఏం కావాలి, మీరు ఆ వ్యక్తి నుండి ఏం కావాలని కోరుకుంటున్నారు, అందుకే యూనివర్స్ ఫర్గివ్ చేయమంటుంది. ఇప్పుడు ఆ వ్యక్తి నాశనం, ఇప్పుడు ఈ ప్రజెంట్లో మీరు ఇప్పుడు మీకు మోసం చేసిన వ్యక్తి కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మీరు మోసపోయారని నువ్వు అలా నాశనం అయిపోవాలి, ఇలా నాశనం అయిపోవాలి అలాంటివి పెడతారు కదండి. అలాంటివి పెట్టొద్దు అని చెప్తుందండి. ఎందుకంటే ఆ వ్యక్తి మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ ఉంది, ఆ వ్యక్తి మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ ఉంది. అందుకే ఫర్గివ్నెస్ చేయమంటుందండి. ఇప్పుడు నుండైనా వాళ్ళకి తిట్టడం మానేయండి, యూనివర్స్కి వదిలేయండి, వాళ్ళని క్షమించి యూనివర్స్కి అయితే మీ కోరిక చెప్పి వదిలేయండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి వచ్చే ఛాన్స్ ఉంది. అందుకే అంటుందండి ఇక్కడ క్లియర్గా, మీరు ఆ వ్యక్తి నుండి ఏం కావాలనుకుంటున్నారు, ఆ వ్యక్తి మీ దగ్గరికి రావాలి, కలిసి ఉండాలి, పెళ్ళవ్వాలని కోరుకుంటున్నారా, లేకపోతే వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకుంటున్నారా? ఇక్కడ అదే చెప్తుందండి యూనివర్స్. మీరు ఆ వ్యక్తి నుండి ఏం కోరుకుంటున్నారు, మీ వాళ్ళ నుండి కమ్యూనికేషన్ కోరుకుంటున్నారా? ఎస్, ఖచ్చితంగా కమ్యూనికేషన్ అవుతుంది. లేదు వాళ్ళ నాశనం మొండిగా ఉంటాను, వాళ్ళని ఫర్గివ్నెస్ చేయను అని ఉంటారా?
అక్కడితోనే ఆగిపోద్ది. ఫ్యూచర్లో రెండు చెప్తుందండి యూనివర్స్. అందుకే ఈ కార్డు ఈ కార్డు వచ్చాయి. మీకు నేను అర్థమైంది అనుకుంటాను. అంటే ఇక్కడ వెరీ సూన్ అనేది పర్సన్ వస్తారు. ఇక్కడ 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 ఉన్న దానికి ఆన్సర్కి అర్థం ఏంటంటే మీరు ఏ విధంగా ఆ వ్యక్తి రావాలని కోరుకుంటున్నారు అని అంటుంది యూనివర్స్. మీకే క్వశ్చన్ వేస్తుంది. ఇప్పుడు దేవుడా లేకపోతే యూనివర్స్ నాకు ఆ వ్యక్తి కావాలి అని చేస్తాం కదా. ఇప్పుడు రిచువల్స్ ఏవైనా మెడిటేషన్ కానీ మీరు హోపోనోపోనో కానీ ఏ విధంగా చేస్తుంటే ఆ వ్యక్తి కోసం మీరు ఏ విధంగా రావాలి అనుకుంటున్నారు, కమ్యూనికేషన్ చేయాలనా ఏంటి, లేకపోతే నాశనం అయిపోవాలనా? అందుకే ఇక్కడ నాకు రెండు కార్డులు వచ్చినాయి. మీకే క్వశ్చన్ మార్క్ వేసిందండి యూనివర్స్, మీకే క్వశ్చన్ వేస్తుంది. మీరు ఏ రకంగా కావాలనుకుంటున్నారు? కమ్యూనికేషన్ కోసమేనైతే కమ్యూనికేషన్ గురించి మేనిఫెస్ట్ చేయండి, ఫర్గివ్నెస్ చేయండి, ఆ కోపాన్ని హోల్డ్ చేసుకోకండి, ఆ లోపల ఉన్న బాధని భారాన్ని దింపేయండి. ఫర్గివ్నెస్ జీవితంలో ఏదైనా ఒకటి ఉంది లైఫ్లో హ్యాపీనెస్ ఇచ్చేది అని అంటే నేను గైడెన్స్గా చెప్తానండి, వ్యక్తుల్ని ఫర్గివ్నెస్ చేయడమే. ఫర్గివ్నెస్ చేసి let go చేసి చూస్తే ప్రపంచం చాలా వింతగా చాలా ఆనందంగా ఉంటుందండి. మీరు ఇది నమ్మినా నమ్మకపోయినా నేను ఒక గైడెన్స్గా చెప్తున్నాను, నమ్ముతారనే చెప్తున్నాను. ఫర్గివ్నెస్ అయితే చేసి ఈ వ్యక్తి రావాలి అని మేనిఫెస్టేషన్ అయితే చేయండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి వచ్చే అవకాశం అయితే ఉందండి. మీకు అర్థమైందనే అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే like and share, subscribe. Bye.